Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ఇది నిజంగానే అంటే ఒక రకంగా ఆశ్చర్యపరిచే స్టోరీ అనుకోండి, లేకపోతే అసలు గింత గింత చిన్న చిన్న విషయాలకు కూడా ఎట్లా ఇంత పెద్ద డిసిషన్స్ తీసుకుంటున్నారు అనేది కూడా ఇంకో ఉదాహరణ అనుకోవచ్చు. అంటే ఏమంటారు, చాలా చిన్న ఏజ్లో కూడా ఇట్లాంటి పెద్ద డిసిషన్స్ అసలు లైఫ్ స్టార్ట్ కాకంటే ముందే ఎండ్ చేసేసుకుంటున్నారు ఎందుకు, అసలు ఏమైతుంది? మళ్ళా వీళ్ళిద్దరు కూడా చూడముచ్చటగా ఎంత బాగున్నారు చూడండి. మొన్న 26వ తారీఖునే, అంటే లాస్ట్ మంత్ 26వ తారీఖున, సెప్టెంబర్ 26వ తారీఖున వీళ్ళిద్దరికీ మ్యారేజ్ జరిగింది. సంతోష్ అండ్ ఈమె పేరు వచ్చేసి గంగోత్రి. చూడముచ్చటగా ఉంది కదా జంట. కానీ ఎంత విషాదకరమైనటువంటి సంఘటన అంటే వీళ్ళ జీవితంలో జస్ట్ వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నది 26వ తారీఖున ఫస్ట్ కొత్త జంట వాళ్ళు అత్తగారింటికి వెళ్ళి, అంటే ఇప్పుడు ఈ గంగోత్రికి అత్తగారింటికి వెళ్ళి అమ్మగారింటికి పోయింది. ఫస్ట్ పండగ దసరా, అక్టోబర్ 2న దసరా జరిగింది కదా. సో కొత్త అల్లుడు అట్లాగే అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చిర్రు. వచ్చినప్పుడు అక్కడ ఇక దసరా అంటే మనకు తెలుసు కదా, దావత్ మంచిగానే ఉంటుంది. అట్లాగే కొత్త అల్లుడు కాబట్టి ఇంకా మంచిగానే ఉంటుంది కాబట్టి దావత్ గట్టిగానే అరేంజ్ చేసిర్రు. కానీ అక్కడ కూర్చున్న తర్వాత అన్నం తినేటటువంటి టైంలో ఈ కొత్త జంట మధ్యలో చిన్నగా ఏదో గొడవ జరిగిందట. అది కూడా అసలు అది గొడవకి కారణమే కాదు, అసలు అది గొడవే కాదు అనుకోవచ్చు. ఎందుకంటే మటన్కి సంబంధించి వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరగడం, ఆ తర్వాత ఈ గంగోత్రి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది ఆ రీజన్తోని అనేది ఇప్పుడు వార్త. నాకైతే అసలు నమ్మబుద్ధే అయితలేదు, కానీ నిజంగానే అదే జరిగిందట. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో కూడా అదే తేలింది. ఫస్ట్ ఏమో ఇప్పుడు ఈ అమ్మాయి గంగోత్రి అట్లాగే సంతోష్ వీళ్ళిద్దరు కూడా 6 ఏళ్ల నుంచి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఇద్దరి అంటే ఇరు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళని ఒప్పించుకొని మ్యారేజ్ చేసుకున్నారు. అంతా బాగుంది, అంత సంతోషం. వాళ్ళిద్దరి మధ్య కూడా పెద్దగా 6 ఏళ్ళు ప్రేమించుకొని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇద్దరు బాగా అండర్స్టాండింగ్ కూడా పెరుగుంటది. వాళ్ళిద్దరి మధ్య కూడా ఇక దాపరికాలు ఏమి ఉండి ఉండవు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు తెలుసు కదా, ప్రేమించిన జంటలు ఎంత జల్దీగా విడిపోతున్నాయో మనం చూస్తున్నాం. అట్లాగే ఆత్మహత్యలు చేసుకోవడమో లేకపోతే ఇద్దరు సంపుకోవడాలు ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. కానీ ఈ జంట మాత్రం 6 ఏళ్ల పాటు ప్రేమించుకున్న తర్వాత తల్లిదండ్రులను ఒప్పించి మ్యారేజ్ చేసుకుంది. అక్కడి వరకు చాలా బాగుంది. ఇక అత్తగారింటికి వెళ్ళి అమ్మగారింటికి వెళ్ళే కంటే ముందు, అంటే అదే రోజు, అంటే దసరా రోజే అత్తగారింటికి వెళ్ళి అమ్మగారింటికి వెళ్ళింది గంగోత్రి, అంటే వీళ్ళిద్దరు జంట. అయితే అత్తగారింట్లో కూడా మటన్ కూర వండిందట. అక్కడ నేను తినను అని చెప్పిందట. అమ్మగారింటికి పోయిన తర్వాత మాత్రం మటన్ కర్రీ తిన్నదంట. ఇది గొడవ.
చాలా సిల్లీగా అనిపించింది నాకు కూడా. మరి నువ్వెందుకు మా ఇంట్లో ఎందుకు తినలేవు, మీ అమ్మగారి ఇంట్లో ఎందుకు తింటున్నావు అని అడిగిండట. ఎవరు? సంతోష్. అది ఆమెకి తప్పైపోయింది. కొద్దిగా ఏడవడం చేయడం చేసింది. ఆ తర్వాత ఇద్దరు గొడవ పడుతుంటే ఆ విషయం మీద ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏంది చిన్న చిన్న వాటికి కూడా ఈ గొడవ ఏంది, అట్లా కాదమ్మా ఇట్లా కాదమ్మా అని తల్లిదండ్రులు సంధాయిస్తారు కదా, సేమ్ గట్లనే సంధాయించారట. దసరా అయిపోయింది. మళ్ళా అత్తగారింటికి పోయినరు. పోయిన తర్వాత ఏం జరిగిందో ఏందో తెలియదు కానీ ఈ అబ్బాయి ఎవరైతే సంతోష్ ఉన్నాడో ఆయన వాళ్ళ భార్య ఎందుకు చనిపోయింది అని మాట్లాడుతూ చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఏం లేదు, ఇక్కడి నుంచి మా ఇంటి నుంచి మా అత్తగారింటికి పోయే కంటే ముందు ఇక్కడ మటన్ కూరనే ఉంది, అక్కడ కూడా మటన్ కూరనే వండిండ్రు, మా ఇంట్లో తినలేదు కానీ వాళ్ళ అమ్మగారింటికి పోయిన తర్వాత తిన్నది, అదేంది నువ్వు ఎట్లా తింటావు, అక్కడ ఎందుకు తినలేవు మరి అని అడిగితే నా భార్య ఏదో చెప్పింది అని అన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అట్లా కాదు మా అమ్మాయి ఇట్లా తింటది అట్లా తింటది అంటే సరే అది చెప్పొచ్చు కదా, మరి మీ అత్త కూడా నీ అట్లనే అండిస్తుంది కదా ఎందుకు అని ఒక మాట అన్నాడట. తర్వాత ఏమైపోయింది, ఇక దసరా పండగ అయిపోయింది. ఇంటికి పోయిన తర్వాత వేడైతుంది లోపల కాదు బయట వెళ్ళి పడుకుందాము అన్నప్పుడు సరే అని బయటకు వచ్చి ఇద్దరు పడుకున్నారట. మధ్యరాత్రి ఏం జరిగిందో ఏనో తెలీదు, సంతోష్ నిద్రపోయాడు. కానీ ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో గంగోత్రి, ఆమె ఇంటి లోపలికి వెళ్ళి గడియ వేసుకొని ఫ్యాన్కి ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుంది. ఇది సంఘటన. ఆ తర్వాత ఏం జరిగింది అని అన్నప్పుడు మళ్ళా ఈ వార్తను మనం గతంలో కూడా చూసాం, ఇది మనం చెప్పాం. కానీ ఇప్పుడు మళ్ళా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆమె దసరా రోజు చనిపోయింది కదా, కరెక్ట్ దివాళీ రోజు ఈయన కూడా అట్లనే ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు. అంటే కొత్త జంట ఇప్పుడు ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె చనిపోయిన తర్వాత తెలుసు కదా మనుషులం మనం ఎట్లా బిహేవ్ చేస్తాం, ఎట్లాంటి మాటలు అంటాం మనకు తెలుసు కదా. చనిపోయిన వాళ్ళు ఇక ఆడ భూమి మీద ఉండరు కాబట్టి వాళ్ళ గురించి ఎవరు ఏం చెడు మాట్లాడరు, చాలా తక్కువ మాట్లాడతారు. కానీ బతుకున్నోళ్ళని రాబందులం కదా మనము, అట్లనే సూటిపోటి మాటలు ఇక గ్రామాలల్లో ఎట్లుంటుందో మనకి ఇంకా బాగా తెలుసు కాబట్టి ఇక భయంకరమైన మాటలు, అట్లాగే ఈ అమ్మాయి చనిపోయిన వాళ్ళొచ్చి గొడవ పడాలు, ఇవన్నీ కూడా జరిగినాయి. ఆయన తట్టుకోలేకపోయిండు, తీసుకోలేకపోయిండు. 6 ఏళ్ళు ప్రేమించుకున్నాం కదా, చిన్న మాట అంటే నా భార్య ఓర్చుకోలేదే అని ఆయన బాధ ఆయనకి ఎట్లుంటుందో మనం ఊహించగలుగుతాం. కానీ మిగతా వాళ్లకు అదేం పట్టిలేదు కదా, అమ్మాయి లేదు, మా అమ్మాయి చనిపోయింది, ఇగో ఈ అబ్బాయి వల్లనే చనిపోయింది అనేది సూటిపోటి మాటలు, అట్లాగే ఊర్లోళ్ళ మాటలు, ఇక తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఓ ఇక మామూలుగా లేదు. ఆయన పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిండు. దసరాకి దీవాళీకి మధ్యలో ఉండే రోజులు ఏంటంటే కరెక్ట్ 20 రోజులు ఉంటాయి. దసరా 2వ తారీఖు అయింది, దీవాళీ మొన్న 20 తారీఖు అయింది. 20 తారీఖు నాడు ఆయన ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇమాజిన్ చేసుకోండి, ఎవరన్నా ఊహించుంటారా? లాస్ట్ మంతే జస్ట్ 26వ తారీఖున, సెప్టెంబర్ 26వ తారీఖున వాళ్ళ మ్యారేజ్ అయితే 6 ఏళ్ళు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నటువంటి జంట దసరా రోజు అమ్మాయి చనిపోతుంది, దివాళీ రోజు అబ్బాయి చనిపోతాడు. ఎంత భయంకరమైన అంటే స్ట్రెస్లో ఉంటున్నారు. ఆర్ అసలు చిన్న చిన్న విషయాలను కూడా తీసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఎన్నో కలలు కానీ కొత్త జంట కొత్త జీవితంలోకి అడుగు పెట్టుంటుంది కదా, ఎన్నో ప్రామిసెస్, ఎంతో ఫ్యూచర్ ఊహించుకొని వాళ్ళు 7 అడుగులు నడిచిండ్రు. దాని తర్వాత అసలు 7 రోజులు కూడా ఆ జంట కలిసి ఉండలేదు కదా. దీన్ని ఏమనుకోవాలా? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా? సమాజంలో అసలు ఇది చర్చకు వచ్చినప్పుడు, ఆ వార్త చూసినప్పుడు కూడా ఏం మెసేజ్ వెళ్తుంది? ఈ మధ్య కాలంలో చాలా స్టాటిస్టిక్స్ కూడా అదే చెప్తున్నాయి. మొన్నటి వరకు మనకు తెలుసు అసలు పిల్లల్నే అద్దనుకుంటున్నారు, కొత్త జంటలు అసలు పిల్లల్ని కనద్దనే అనుకుంటున్నారు అనేది ఒక వార్త మొన్నటి వరకు వచ్చింది. అసలు పెళ్ళే వద్దనుకుంటున్నారు అనేది ఈ మధ్య కాలంలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇగో ఇట్లాంటి ఇన్సిడెంట్సే, ప్రేమించిన వాళ్ళు కూడా ఇట్లనే చేసి, సెటిల్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇట్లనే చేస్తే మరి అసలు పెళ్ళి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా మారిపోయింది. అసలు చేసుకోకపోతే ఏ లొల్లి ఉండదు కదా, ఇంకెందుకు చేసుకొని ఇవన్నీ బాధలేంది, ఇవన్నీ ఏంది అని. ఎందుకంటే హనీమూన్కి తీసుకెళ్లి జంటల్ని కూడా చంపేస్తున్నారు కదా, భార్యలు అనుకోండి లేకపోతే భర్తలు అనుకోండి. అసలు ఈ మధ్యకాలంలో చిత్ర విచిత్రమైన కేసులు అవి చెప్పాలంటేనే అసలు భయం అవుతుంది. అంత భయంకరంగా క్రైమ్, అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్, అసలు ఇమాజిన్ కూడా చేసుకోలేని స్టోరీస్ జరుగుతున్నాయి. ఇగో ఇది కూడా అట్లాంటిదే అనుకోవచ్చు. భార్య చనిపోయిందని పుట్టడు దుఃఖంలో ఆల్రెడీ ఉండే ఉంటాడు. ఏమైనా కావాలని చేసిందా చిన్నదానికి ఆమె? మరి ఏ ఒక్కొక్కసారి ఇమోషన్ కొన్ని టైమ్స్ మనుషులం కదా, కొన్ని టైమ్స్ చాలా చిన్న వాటికి కూడా మనం ఏడ్ చేస్తాం, తీసుకోలేం. అదే జరుగుంటుంది ఆ అమ్మాయి మైండ్ సెట్ ఆ టైంలో అదే ఉండుంటుంది నాకు తెలిసి. అందుకే ఆ చిన్నదానికి కూడా ఆమె తీసుకోలేకపోయింది, ఆత్మహత్య చేసుకో తప్పే. ఆత్మహత్య చేసుకోవడం చాలా చాలా తప్పు అండ్ నేరం. ఈయనేం మిస్టేక్ చేసిండు? భార్య చనిపోతే ఏమైనా కావాలని చేసిండా? అసలు ఎవరైనా చెప్పినా విన్నా ఒక మటన్ కర్రీ కోసమట ఒక జంట చచ్చిపోయింది అని అంటే అసలు చెప్పుకోదానికి ఎంత భయంకరంగా ఉంది, ఎంత ఘోరంగా ఉన్నది అసలు. దీనికి కూడా చనిపోతారా? ఇది కూడా ఒక రీజనేనా? వీళ్ళేం ముందుకు వెళ్ళి పెద్ద పెద్ద వాటిని ఎట్లా డీల్ చేస్తారు, వాళ్ళ లైఫ్ని ఎట్లా డీల్ చేస్తారు మరి అనేది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ. ఈ స్టోరీ చూసిన తర్వాత ఆర్ ఈ స్టోరీ విన్న తర్వాత ఈ జంట తీసుకున్నటువంటి డిసిషన్ కరెక్టా? ఇట్లాంటి జంటలు మరి ఎట్లా అంటే కౌన్సిలింగ్ ఉంటుంది, ఇట్లాంటి అంటే లో ఉన్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడాలి, ఓపెన్గా షేర్ చేసుకోవాలి అనేది ఎవరు చెప్పాలి మరి వీళ్ళకి? ఎట్లా అర్థమవుతుంది? చాలామంది ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు కూడా డాక్టర్స్ కానీ లేకపోతే ఈ ఇన్సిడెంట్స్ డీల్ చేసే వాళ్ళు కానీ అదే చెప్తున్నారు, కొంచెమైనా తెలిసిన వాళ్ళతోని నా అనుకున్న వాళ్ళతోని మీరు మాట్లాడండి, షేర్ చేయండి, తర్వాత ఏడవండి, గట్టి గట్టిగా ఏడ్చేయండి, ఏమైనా పెయిన్ ఉన్నా వెళ్ళిపోతుంది అనేటువంటి మాట చాలా టైమ్స్ చాలా ఇన్సిడెంట్స్లో చెప్పారు. కానీ ఎన్ని జంటలు ఫాలో అవుతున్నాయి? ఒకవేళ ఫాలో అయి ఉంటే ఈ జంట బతికుండేది, మంచిగా వాళ్ళ మ్యారీడ్ లైఫ్ని డీల్ చేసేది. కాబట్టి దయచేసి ఇగో ఇట్లాంటి క్షణికావేశంలో మాత్రం డిసిషన్లు తీసుకోకండి. నరకంలో మీ తల్లిదండ్రులను మీ బంధువులని తోయకండి. అండ్ ఇంకోటి, ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించింది? ఈ జంట ఏమై ఉంటుంది అంటే I mean ఎందుకు ఇట్లా డిసిషన్ తీసుకొని ఉంటుంది? కామెంట్ రూపంలో ఈ జంట తీసుకున్నటువంటి డిసిషన్ కరెక్టా కాదా, అసలు ఏం జరుగుతుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.